ఒక పంతొమ్మిది కోట్లు ట్యాక్స్ కట్టగలిగే శక్తి నాకు ఉంది అంటే నేను ఇన్ని కోట్లు సంపాదించాలని నాకే తెలియదు. ఇవన్నీ వదులుకొని కూడా ఎందుకు వచ్చానంటే ఇంకోటి ఏదో సాధిద్దామని. సాధించడమైనా నా కోసం కాదు, నాకు రాబోయే తరం కోసం నిలబడటానికి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంటే వ్యక్తులు బలపడిపోతున్నారు వ్యవస్థను వాడుకొని. ఈ రోజున ఒక చిన్నపాటి కాలేజీలో ఒక చిన్నపాటి వ్యాపారం పెట్టాలి. పొద్దున్న నాకు మనకి ఏదో నియోజకవర్గం నుంచి కొంతమంది నాకు కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు బయటకు కూర్చొని మాట్లాడదు మా తెలుసు, నేను చెప్పట్లేదు కావాలి అంటే అదేదో వేరే స్థాయికి వెళ్ళిపోతాం అందుకే చెప్తున్నా. కాదు, కూర్చో కూర్చో కూర్చో. ఇదే ఏ ఒక నిమిషం, ఇది ఏదో చెప్తా ఉంటా. కొత్తగా ఒక పార్టీ ఎవరైనా పెట్టినా ఎందుకు ఐక్యత ఒక ఒక ఒక్కసారి రాదంటే, ఇప్పుడు మనకి నీళ్ళ అవసరం ఉంది, ఒక పొలం దున్నాలి, లేదంటే ఒక కాలువ కట్టాలి. ముందు మనం ఏం చేయాలంటే ఒక తవ్వినప్పుడు ఏం చేస్తే చాలా కష్టం ఉంటుంది. ఒక బోర్ వేయాలంటే మీకు తెలుసు కదా ఎంత కష్టం ఉంటుందో మనకి. మట్టి బెడ్డలు వస్తాయి, మట్టి వస్తుంది, దుమ్ము వస్తుంది, ధూళి వస్తాయి, మట్టి నీళ్ళు వస్తాయి, బురద నీరు వస్తాయి, తర్వాత మంచి నీళ్ళు వస్తాయి. అలాగే ఒక ఆర్గనైజేషన్ డెవలప్ చేసేటప్పటికి మనకి చాలా కష్టాలు ఉంటాయి. మనలో మన గొడవలు ఉంటాయి, తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, ఫైనల్గా ఏంటంటే సర్దుకుంటాం, బలపడతాం, నిలబడతాం, విజయం సాధిస్తాం. దానికి భయపడిపోకూడదు. ఏ ఇలాంటి గొడవలు అవుతున్నాయంటే మనలో మన వాళ్ళు కొట్టేసుకుని నాకే ఆ భయాలు ఉండవు. మన వాళ్ళు ఇలా కొట్టుకుంటారు, ఏం తప్పలేదు, కొట్టుకుంటారు. ఇలా కాకపోతే ఎలా ఉంటుంది, సర్దుకోవాలండి. భూకంపం వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, ఒకసారి వణికిపోద్ది, మొత్తం తలడిల్లు అయిపోద్ది, తర్వాత మొత్తం బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనకి ఆర్గనైజేషన్ లేదు అంటే ఆర్గనైజేషన్ ఉన్న పార్టీలకి ప్రజాబలం లేదు, ప్రజాబలం ఉన్న వాళ్ళకి ఆర్గనైజేషన్ చేసుకోవడం ఎంతసేపు అని మెల్లిగా ఈ రోజు కాకపోతే రేపు చేసుకున్నారు. అలాగే మనకి ప్రజాబలం ఉంది. అక్కడి నుంచి ఇంత పది లక్షల మందిని సంఘటితపరిచే, సమన్వయపరిచే ఒక ఆర్గనైజేషన్ రావడానికి కొంచెం మనకి అనుభవం కావాలి, మనలో మనం కొంత అవగాహనలు ఏర్పరచుకోవాలి. ఇవన్నీ జరగడానికి టైం పడుతుంది. అలాగే ఒక కొత్త తరం, ఒక్క నిమిషం, ఒక కొత్త తరం పాలిటిక్స్కి రావడానికి, ఒక సరికొత్త తరం మేల్కొల్పడానికి చాలా సమయం పడుతుంది. అలాగే పది లక్షల మంది, ఉదాహరణకు మీరు చెప్పిన మాట చెప్తాం, పది లక్షల మంది కవాతుకు వచ్చారు.
Okay, thank you thank you. ఒక నిమిషం, లేదులే అలాగే ఒక నిమిషం, ఇదే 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 అన్న ఇదే. ఓకే ఓకే మాట్లాడు, ఒక్క నిమిషం. ఇది మన ఇంతమందిని నడపడానికి పది లక్షల మందిని సమన్వయపరచగలిగి రేపొద్దున ప్రతిసారి జరగకపోవచ్చు. ఒకసారి ఆవేశం వస్తాయి, రెండుసార్లు ఆవేశం వస్తాయి, ప్రతిసారి మనం పిలిస్తే పది లక్షల మంది రావాలంటే సమన్వయపరచగలిగే శక్తి కావాలి. ఫస్ట్ టైం pawan kalyan మీద ఇష్టంతో వస్తారు, పవన్ రెండోసారి ఇంకోసారి వస్తారు, కానీ ప్రతిసారి ఈ బలం అలాగే ఉండాలి అంటే దానికి బలమైన వ్యవస్థ ఉండాలి. ఆ వ్యవస్థను ఏర్పరచడానికి ఇంతమంది మనం కలిసి ఒక పిలుపు కోసం వచ్చేస్తాం, కానీ దాన్ని మనందరం కలిపి ఒక పద్ధతిలో ఒక క్రమంలో వెళ్ళటానికి, ఒక మిలిటరీ లాగా ఉండడానికి చాలా సమయం తీసుకుంటుంది, ఒక వ్యవస్థను రూపొందించుకోవడానికి. ఇక్కడ మీరు చూడండి, నేను ఏ పార్టీకైనా వాళ్ళ కుటుంబం ఒకటి ఉంటుంది. నేను ఆ కుటుంబం నాకు లేదు నాకు, ఎందుకంటే నేను ఒక్క నిమిషం ఎందుకంటున్నానండి ఈ మాట, నేను చిన్న కుటుంబం ఉన్న కుటుంబాన్ని వదులుకొని ఈ కుటుంబాన్ని నమ్ముకొని వచ్చాను. మరి నమ్ముకు భయ వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సమస్య కూడా ఎందుకు ఈ మీటింగ్ పర్టికులర్ మీటింగ్ ఎందుకు పెట్టానంటే, నేను చాలామంది నాయకులకి వెళ్ళి వాళ్ళు ఒకటే చెప్తారు, అన్న మా సార్ మీ మీ నన్ను నన్ను అంటే మీ మీ వాళ్ళు మీ మీ పిల్లలు అంటే నన్ను మీ పిల్లలు మా మా మాట వినరని చెప్తుంటారు. అంటే నేను చెప్తాను ఖచ్చితంగా వినరు మీ మాట అన్నాను. ఎందుకు వినరంటే మీరు నాలాగా ప్రయాణం చేసి మీరు నాలాగా నిలబడి ఉంటే ఖచ్చితంగా వింటారు. మీరు అది చూపించుకుంటే కొంచెం సమయం పట్టొచ్చేమో, కానీ నేను ఈరోజు వాళ్ళు నా మాట నా మీద ప్రేమతో వచ్చిన ఒక బిర్యానీ ప్యాకెట్ లేకుండా, ఒక సారా ప్యాకెట్ లేకుండా పది లక్షల మంది కానీ ఈ రోజున ఒక నిమిషం రాగలిగారంటే, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం కాదు, మన అరుపులు కేకలతోటి బయట వాళ్ళ మీద చూపిద్దాం, ఫస్ట్ మన మాట విందాం. ఇది ఆహా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమ్మా ప్లీజ్ ఆగండి అమ్మా, ఒక్క నిమిషం ప్లీజ్ ఆగండి. ఇది ఇంతమందిని సంఘటితపరచడానికి ఇప్పుడు నేను అంటున్నాను కదా, మీరు ఒకరోజు చూపి చెప్తాను మీకు. ఈ రోజున మీరు ఆగండి తగ్గని, మీరు ఒక కొద్ది సమయం ఇవ్వండి నాకు, కొన్ని రోజుల తర్వాత. నేను మొదట్లో స్టార్ట్ చేసినప్పుడు కుర్రోళ్ళు నన్ను మాట్లాడినిచ్చేవాళ్ళు సభలకు వెళ్తే, power star C M C M C M అని.
కొద్ది రోజుల తర్వాత వాళ్ళే వాళ్ళే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గారు. అరుపులు అరవడం తగ్గించి మాట వినటం స్టార్ట్. ఈ రోజున కొంచెం ఆగండి అంటే అందరూ ఆగుతారు. ఎందుకంటే అలవాటు చేయడం ఏదైనా సరే అలవాటు చేయడమే. అలాంటిది ఒక మంచి పనిని అలవాటు చేయడానికి కూడా ఆ ఉత్సాహాన్ని మనం ఒక పద్ధతి, ఒక క్రమంలో పెట్టడం, ఒక వ్యవస్థను ఏర్పరచుకోవడానికి చాలా సమయం తీసుకుంటుంది. నేను దానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే అతలాకుతలం అవుతూ ఉంటుంది మనలో మనకు ఒడిదుడుకులు. ఇవన్నీ తట్టుకోవడానికి నేను నాయకులు కూడా ఏం చెప్తారంటే, మీరు మీ వాళ్ళు మా మాట వినరు అంటే నేను ఒకటే చెప్పాను, నేను చాలా రెండు ద ఈ రోజున ఈ పరిస్థితి నేను ఉండటానికి రెండున్నర దశాబ్దాలను చూశారు, ఒక నటుడిగా చూశారు, అలాగే నేను వ్యక్తిగతంగా ఏ పద్ధతిలో ఉండాలో చూశారు, ఒక పొలిటికల్ ప్రాసెస్కి వచ్చి రెండు వేల తొమ్మిది నుంచి పార్టీ ఉధృతిలో ఉన్నప్పుడు చూశారు, పార్టీ ఓడిపోయినప్పుడు చూశారు, మళ్ళీ అందరూ భయపడి తెలంగాణ ఉద్యమంలో ఏదైనా మాట్లాడితే ఏమవుద్దని అలాంటి పరిస్థితులు నన్ను అది చూశారు. రిస్క్ లేకుండా, అంటే పూర్తి రిస్క్ తీసుకొని ఏమి ఆశించకుండా ఎలా రెండు వేల పద్నాలుగులో ఒక టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించడానికి ఎంత బలమైన పాత్ర వహించామో అది చూశారు. ఇన్ని చూసిన తర్వాత నన్ను నమ్ముతున్నారు. కానీ పది లక్షల మంది ఒక్క రోజుతో రాలేదు, ఇన్ని సంవత్సరాలు ఇన్ని దశాబ్దాల తర్వాత వచ్చి చూశారు నన్ను. అందుకని నా మీద పెట్టినంత నమ్మకాన్ని మీ మీద పెట్టరు వాళ్ళు. కానీ వాళ్ళు ఎన్ని గొడవలు పడ్డా కానీ జనసేన పార్టీకి ఓటేస్తారు, వాళ్ళు వేరే పార్టీకి ఓటేయరు. అలాగే ఈ వ్యవస్థ ఒక ఈ వ్యవస్థను ఏర్పరచడానికి కూడా కొంచెం సమయం తీసుకుంటుంది. నేనేం కోరుకున్నాను, ప్రతి ఒక్కళ్ళు మీరందరూ ఒక పొలిటికల్ ఫోర్స్గా తయారవ్వాల్సిన అవసరం ఉంది. నేనేంటంటే ఒక పది మంది నాయకుల్ని పిలిచి మేము పని చేస్తాం, మేము వాళ్ళందరినీ సంఘటిత పరుస్తాం అంటే నేను బాధ్యతలు ఇస్తే, నేను ఎవరినైనా ఇక్కడ పంపించాను అనుకోండి, ఇప్పుడు మీలోనే కూర్చోబెట్టి సపోజ్ మిమ్మల్ని ఎవరిని తీసుకొచ్చి కొంచెం మీరు అందరిని సర్దుమా ఒక ఆర్గనై ఒక గ్రూప్గా చేయండి అంటే మొత్తం అందరు ఎదురు తిరిగేస్తారు. నేనేమంటానంటే మన జనాభా పెరిగిపోతూ ఉంది, నిష్పత్తి జనాభా నిష్పత్తి పెరిగిపోతూ ఉంది. నేను ఈ పర్టికులర్ మన ఈ పర్టికులర్ మీటింగ్ వరకు నేనేమంటానంటే మీలో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో, అందరూ బలంగా పనిచేసిన పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఎక్కువ సమయాన్ని ఇవ్వగలరు అనుకుంటాను. మీ మీ స్థాయిల్లో నేను ఏ ఫామ్ చేసాం, ఒక చిన్నపాటి ఫామ్ చేసాం. పార్టీలో మీరు ఎలాంటి బాధ్యత వహిస్తారో మీ మీ స్థాయిల్లో, మీ సమర్థత, మీరు ఇచ్చే టైం కానీ మీరు చెప్పండి నాకు. అది ఒక నిమిషం నేను చెప్పడం అంటే నేను వింటుంది, మీరు పాటించండి. ఒక బేసిక్ ఒక ఫామ్ తీసుకుందాం, రెండు పార్లమెంటరీ కమిటీలుగా విభజించుకుందాం. మనకి మచిలీపట్నం, కృష్ణ ఆ నియోజకవర్గాల నుంచి మేము ఈ నియోజకవర్గాల్లో మేము ఈ పని చేయగలం, లేదంటే మమ్మల్ని గుర్తించి ప్రతి ఒక్కళ్ళు ఏం గుర్తించుద్ది, నేను ఈ పని చేస్తున్నా నా మీద ఇష్టంతో చేస్తారు, నా మీద ఇష్టంతో చేసినప్పుడు కనీసం నా మీదకి రా అంటే నేను ఈ పని చేశాను పది మందికి తెలియాలని గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపు కోరుకోవటం మానవ సహజం, నాతో సహా. అది నేను మీరు కోరుకుంటుంది కూడా ఏంటంటే మమ్మల్ని వీళ్ళు పక్కన పెట్టేస్తున్నారు, మనం ప్రేమించే వాళ్ళ మీద ప్రే ప్రేమించే వాళ్ళ దగ్గరే విపరీతమైన పొసెసివ్నెస్ ఉంటుంది.
అలాగే మీరందరూ నన్ను ప్రేమిస్తారు కాబట్టి మిగతా నాయకులు నాకు దగ్గర అయిపోతారేమని చెప్పి ఒక పొజిటివ్నెస్ మీలో ఉంటుంది. అది కూడా నేను అర్థం చేసుకోలేను, ఎందుకంటే సహజం అది. నాకు మిమ్మల్ని ఎవరైనా దూరం చేస్తానని చెప్పి నాకు అంత పొజిటివ్నెస్ ఉంటుంది. మిమ్మల్ని ఎవరు ప్రేమించకూడదు, నేనే ప్రేమించాను. ఇది సహజమే. కాకపోతే దీన్ని మనం పొలిటికల్ స్ట్రక్చర్లో తీసుకురావడానికి, ఓకే నన్ను ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాడు, మీరు నేను ఎప్పటికీ అది ధైర్యం కలగడానికి, నమ్మకం కలగ కొంచెం సమయం తీసుకుంటుంది. అందుకని నేను బయట వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా, మీరు నన్ను నమ్ముతారు కాబట్టి నేను మిమ్మల్ని నమ్ముతాను కాబట్టి మనమే నిర్ణయించుకుందాం. మీ మీ స్థాయిల్లో ఈ ఫామ్ తీసుకొని మీరు ప్రతి నియోజకవర్గానికి, ప్రతి పార్లమెంటరీ కమిటీకి, అంటే ఇంత బలంగా వ్యవస్థ పనిచేసే వ్యక్తులు ఎంతమంది ఉంటారు ఓపిక్గా, అంటే కనీసం ఒక నియోజకవర్గానికి, ఒక జిల్లాకి ఎంతమంది ఉంటారు మీరు చెప్పండి? ఒక వెయ్యి మంది ఉంటారా? వెయ్యి మంది ఉంటారు కదా ఒక జిల్లాకి. అంటే బలంగా పనిచేస్తాం. నేను చెప్పేది అలా అలా అయితే మనకి లక్షలు ఉన్నారు, అది కాదు నేను చెప్పేది. పది లక్షల మంది ఉంటారు కవాతుకి. కానీ పది లక్షల మందిని ఏకపరిచి అంటే ఏకం చేయడానికి ఒక వెయ్యి మంది అవసరం అవుతారు. నేను చెప్పేది అది. సి మన పార్లమెంటరీ కమిటీస్ కృష్ణా కానీ మన మచిలీపట్నం కానీ చేయడానికి కనీసం మనకి తక్కువలో తక్కువ ఒక ఒక ఐదు వందల మంది తీసుకుందాం. ఐదు వందల మంది. ఈ ఐదు వందల మందికి మీరు బలంగా పార్టీ బాధ్యతలు మీరు చెప్పండి. ఐదు వందల మందికి నేనేం అడుగుతున్నానంటే ప్రతి పార్లమెంటు దాదాపు రెండు జిల్లా పార్లమెంటరీ నియోజకవర్గాలు కలిపి వెయ్యి మంది ఉంటారనుకున్నాం, బాగా బలంగా పనిచేసేవాళ్ళు. ఈ వెయ్యి మందికి మీరు పార్టీ సంస్థాగత నిర్మాణంలో మీరు కా మీరు రావాలి. ఎవరో చెప్పడం కంటే కూడా మీరు చెప్పండి, నాకు ఈ పని నేను ఎక్కువ చేయగలను, ఎక్కువసేపు నేను ఈ పని చేయగలను, ఇంత ఇంత కాలాన్ని ఇవ్వగలను, ఈ బాధ్యత తీసుకోగలను మీరు చెప్తే దాని ప్రకారం నేను నమ్మి మీకు ఇచ్చేస్తాను. ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను నమ్మి, ఎందుకంటే మనకి పార్టీ నిర్మాణం కొన్ని వేల మంది కావాలి. ఇన్ని లక్షల మందిని ఇన్ని లక్షల మందిని నడిపించాలంటే ఒక కుటుంబాన్ని నడిపించడానికి ఒక ఇంటి పెద్ద సరిపోదు. ఇన్ని లక్షల కుటుంబాలని దాదాపు ఒక పాతిక లక్షల కుటుంబం పాతిక లక్షల మందిని నడిపించడానికి కనీసం ఒక పదివేల మంది, ఆ నాలుగు వేల మంది నాయకులు కావాలి ఒక జిల్లాకి అన్ని స్థాయిల్లో. ఇప్పుడు మనం వెయ్యి మంది అనుకుంటే ఇంకా రెండు మూడు వేల మంది అదనంగా అవసరం అవుతారు. దాంట్లో మిగతా ఎవరన్నా పెద్ద నాయకులు ఎవరైనా వస్తే వారికి సంబంధించిన వాళ్ళు వస్తారు. అలాగా మీరు ముందు నుంచి మీరు ఉన్నారు కాబట్టి మీకు మీరు వెన్నెముక జనసేన పార్టీకి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మి వచ్చాను నేను, నాయకులు వస్తారో లేదో నాకు తెలియదు, నేను janasena party పెట్టాను, మిమ్మల్ని నమ్మే వచ్చాను నేను, ఎవరు నమ్మలేదు. సో ప్రప్రథమంగా నేను మిమ్మల్ని నమ్మి మీకు ఆ గుర్తింపు ఎవరు ఇవ్వడం కంటే మీరు చెప్పండి నాకు ఈ సమయం, నాకు నేను ఈ పని చేయగలను పార్టీకి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.